ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్నవారు
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.
పాతకాలం పంటలు, సాగు పద్ధతులు మరుగున పడిపోయాయి. సన్న బియ్యంపై ప్రజలకు ఇష్టం పెరిగింది. పోషకాలు అందకపోయినా సన్న బియ్యం తినడమే గొప్పనుకునే రోజులివి. వాణిజ్యపరంగా అనుకూలమని రైతులు సంకరజాతి విత్తనాలనే పండిస్తున్నారు. అధిక దిగుబడుల కోసం మోతాదుకు మించి రసాయనాలు వాడిస్తున్నారు. పురుగుల మందులు ఎడాపెడా చల్లేస్తున్నారు. ఇలాంటి ఆహారం తీసుకున్న వారిలో సత్తువ తగ్గి చిన్న వయసు నుంచే అనేక అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్నారని నిపుణులు చెబుతున్నారు. కానీ ఇప్పుడు మళ్లీ పాత రోజులు మొదలయ్యాయి. కొంతమంది రైతులు పాతకాలం నాటి పోషకాల ధాన్యాన్ని పండించేందుకు ఆసక్తి చూపుతున్నారు. అలాంటి వారిలో ఒకరు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చెందిన రవి. ప్రకృతి విధానంలో నల్లవరి సాగు చేస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు ఈ సాగుదారు.
భారతదేశంలో విస్తృతంగా పండించే పంట వరి. ఇది దక్షిణ భారతీయుల ముఖ్యమైన ఆహారం. భారతదేశంలో ఉన్న యాభై శాతం పంట భూముల్లో వరిని పండిస్తున్నారు రైతులు. ప్రపంచంలోని సగం జనాభా ముఖ్యమైన ఆహారం వరన్నమే. అయితే ఈ మధ్యకాలంలో వరి సాగులో విపరీతంగా పెట్టుబడులు పెరిగిపోవటం, మార్కెట్లోనూ గిట్టుబాటు ధర లేకపోవడంతో పాటు కరోనా పరిస్థితుల్లో వినియోగదారులకు పోషకాల ఆహారం అందించాలన్న ఆలోచనతో రైతులు మళ్లీ పాతతరం వరి వంగడాలను సాగు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. Bhadradri Kothagudem జిల్లా పినపాక మండలం టీ కొత్తగూడెం గ్రామానికి చెందిన రైతు రవి తనకున్న పొలంలో అంతరించిపోతున్న దేశీయ వరి వంగడమైన కాలాబట్టీని సాగు చేస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు. సాధారణ వరి రకం పంటకాలం నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజులు ఉంటే కాలాబట్టి పంటకాలం నూట నలభై నుంచి నూట యాభై రోజులు. తెల్ల రకాలు ఎకరానికి ఇరవై ఐదు నుంచి ముప్పై బస్తాల ధాన్యం దిగుబడిని అందిస్తే నల్లవరి దిగుబడి పది నుంచి పదిహేను బస్తాలు మాత్రమే వస్తుంది. అయితే సాధారణ రకాలతో పోల్చితే ధర మాత్రం అధికంగా ఉంటుందని రైతు చెప్తున్నాడు. ప్రకృతి విధానంలో సాగు చేయటం వల్ల పెట్టుబడి ఖర్చులు కూడా తగ్గి రైతుకు మిగులుబాటు దక్కుతుందంటున్నారు. అంతేకాదు, నల్లవరిలో ఉండే పోషకాల కారణంగా రోగనిరోధక శక్తి పెరుగుతుందని, అందులో ఎన్నో ఔషధ గుణాలున్నాయని రైతు చెప్తున్నాడు.
కాలాబట్టి అనే సాంప్రదాయ వరి విత్తనాన్ని సాగు చేస్తున్నాను. గత సంవత్సరం సాగు చేశాను ఖరీఫ్లో, మళ్ళీ ఇప్పుడు ఖరీఫ్లో సాగు చేస్తున్నాను. గత సంవత్సరం ఈ కరోనా దృష్ట్యా ఈ మనిషికి రోగనిరోధక శక్తి ఉండాలి, ఆహారపరంగా ఎలా మనం మెలకువగా ఉండాలి అనే దాంట్లో భాగంగా గత సంవత్సరం సాగు చేశాను. మళ్ళీ ఇప్పుడు కూడా సాగు చేస్తున్నాను. ఇది కాలాబట్టి అనే వెరైటీ సాంప్రదాయ విత్తనం. నూట డెబ్బై రోజుల పంటకాలం ఇది. ఈ ఈ ధాన్యాన్ని మనం మిల్లు పట్టించుకొని బియ్యాన్ని మనం ఆహారంగా తీసుకోవడం ద్వారా బీపీ, షుగర్, రోగనిరోధక శక్తి, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు కూడా అనుకూలంగా ఉంటుంది. తీసుకున్న వారికి ఆహారపరంగా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇది ఎకరానికి పది నుంచి పదిహేను బస్తాలు, డెబ్బై ఐదు కేజీలు ఎకరానికి పది నుంచి పదిహేను బస్తాలు మాత్రమే దిగుబడి వస్తుంది. ఇది ఆరు ఫీట్ల హైట్ పెరుగుతుంది. సాంప్రదాయ విత్తనం కాబట్టి ఇది ఇది హైబ్రిడ్ కాదు, జీన్ మాడిఫైడ్ అలాంటివి కాదు. మనకు పూర్వం నుంచి వచ్చిన సాంప్రదాయ విత్తనం కాలాబట్టి అనేది నూట డెబ్బై రోజుల పంటకాలం. దీన్ని ఆహారంగా తీసుకోవటం వల్ల మన దీన్ని సాగు చేయటం వల్ల మన రైతులకు కూడా ఉపయోగం జరుగుతుంది. దీన్ని ఎరువులు, పురుగు మందులు అనేవి ఏవి వాడకుండా సాంప్రదాయ పద్ధతిలో, సేంద్రియ పద్ధతిలో పండిస్తున్నాను. ఈ వంగడాన్ని పండించడానికి గల కారణం ఏంటంటే, గత సంవత్సరంలో కరోనా వల్ల జనాలందరూ కూడా చాలా సఫర్ అయ్యారు. ఈ రోగనిరోధక శక్తి, ఇమ్యూనిటీ పెంచుకోవడానికి ఏం చేయాలి ఏం చేయాలని చాలామంది చాలా రకాలుగా ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో భాగంగా ఆహారమే ఔషధం అనే కాన్సెప్ట్లో దీన్ని నేను సాగు చేస్తున్నాను. మనం తినే ఆహారమే మనకి ముఖ్యం. దా దాన్నే మనం ఔషధంగా మార్చుకోవాలి. ఈ ఇంగ్లీష్ మందులు, ట్యాబ్లెట్స్, మెడిసిన్స్ వాడి డబ్బులు, ఆరోగ్యం వృధా చేసుకోవడం కాకుండా మనం తినే ఆహారంలోనే మనకి ఔషధ విలువలు ఉన్న ఆహారం తినాలి అనే ఉద్దేశంతో దీన్ని సాగు చేయడం జరిగింది.
మనం ఇప్పుడు ఉన్నటువంటి ఈ వరి క్షేత్రం మరి కాలాబట్టి అనేటటువంటి వంగడం నల్ల వడ్లకు సంబంధించింది, పురాతనమైనటువంటి వంగడం. దీని పంటకాలం నూట డెబ్బై రోజులు. మరి ఆరోగ్యరీత్యా మరి ప్రతి ఒక్క వినియోగదారుడు, రైతులు కూడా తన సొంతానికైనా కూడా ఆరోగ్యరీత్యా సాగు చేసుకుంటున్నారు. మరి కాలాబట్టి అనే ధాన్యం మరి మన ఆరోగ్య సమస్యలైనటువంటి షుగర్ కానీ, బీపీ కానీ, థైరాయిడ్ కానీ, అట్నే క్యాన్సర్కి కారకమైనటువంటి అన్నిటివంటికి రెసిస్టెన్స్గా మన బాడీలో పెంపొందించడానికి ఈ కాలాబట్టి వంగడాన్ని కానీ, ఎర్ర వడ్లను కానీ వాడాలి. అట్నే పాలిష్ ఒక ఒక వంతే తీసినటువంటి దంపుడు బియ్యం కూడా వినియోగించుకుంటే మనకు చాలా ఉపయోగం ఉంటుందని వినియోగదారులు, రైతు సోదరులు కోరుకుంటున్నాను.
నల్లవరి సాగుకు పెట్టుబడి కూడా తక్కువే అవుతుంది. సాధారణ వరి రకానికి ఎకరానికి ఇరవై నుంచి ముప్పై వేల వరకు పెట్టుబడి అవసరం కాగా ఈ వరి వంగడం సాగుకు ఇరవై వేలు సరిపోతుంది. మామూలు వరికి రసాయన ఎరువులు, క్రిమిసంహారక మందులు తప్పనిసరి. కానీ కాలాబట్టి సాగుకు గో ఆధారిత ఎరువులు సరిపోతాయి. అందువల్ల తెగుళ్లకు ఆస్కారం ఉండదు. పురుగు మందులను పిచికారీ చేయాల్సిన అవసరం రాదు. చౌడు నేలలు తప్ప మాగాణి నేలల్లో ఈ పంట సాగుకు వీలవుతుందని వ్యవసాయ అధికారులు చెప్తున్నారు. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్నవారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.